హర మహాదేవ. 375 రోజుల క్రితం ఇలాగే స్పర్శ దర్శనం చేసుకుని నేను మా లాయర్ శ్రీకృష్ణ గారు ఇలాగే నవ్వులు పువ్వులు కాశీలో ఇదే వీధిలో ఇలాగే రిక్షాలో వెళ్తూ ఉన్నాం. కానీ ఆ స్పర్శ దర్శన కారకుడు మా రమేష్ అయ్య గారు, వారితో మళ్ళీ రిక్షాలో ఆనంద బ్రహ్మ. చూడండి, కాశీ మే నెల 6వ తారీఖు ఎలా ఉందో చూడండి. అసలు యాక్చువల్గా వేడికి మాడిపోవాలి, కానీ చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ప్రశాంతంగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం. ఇదంతా శివానుగ్రహం. అసలు ఎంత పెద్దగా, ఎంత చక్కగా, ఎంత సిస్టమేటిక్గా భగవద్ దర్శనం అవుతుంది. వచ్చిన వాళ్ళకి ఎంత మధురానుభూతి ఇస్తుంది. ఈ మధురానుభూతి కారకులు మోడీ గారు, యోగి గారే. వారికే ఈ క్రెడిట్ అంతా పోతుంది. గోవిందా జై.